tenaliలోని షరాఫ్ బజార్లో గల పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం వెనుక తెనాలి రాక్స్ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రథమ గణపతి చవితి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉదయం శ్రీ గణపతి పూజ అనంతరం లలిత సహస్రనామ పారాయణం చేశారు. స్థానిక షరాఫ్ బజార్లోని పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం వెనుక అత్యంత సుందరంగా తీర్చిదిద్దిన వినాయక చవితి మండపంలో తెనాలి రాక్స్ గణపతి ఉత్సవ కమిటీ చవితి మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తోంది. ఐదు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో తొలి రోజు సిద్ధి వినాయక స్వామి వారికి విశేష పూజలు నిర్వహించారు. తదుపరి ఒక వెయ్యి నూట ఎనిమిది లడ్డూలతో సహస్రనామ పూజ నిర్వహించిన కమిటీ సాయంత్రం స్వామివారికి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించింది. శుక్రవారం ఉదయం శ్రీ లలితా సహస్రనామ పారాయణం విశేషంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాఘవేంద్ర మాట్లాడుతూ తెనాలి రాక్స్ గణపతి ఉత్సవ కమిటీ నేతృత్వంలో ప్రథమ వినాయక చవితి మహోత్సవాల్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ మూడు రోజులు విశేష కార్యక్రమాలు నిర్వహించామని, శనివారం ఉదయం శ్రీ గణపతి పూజ అనంతరం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుందని చెప్పారు. ఈ వ్రతంలో స్థానిక భక్తులు కూర్చొని వ్రతాన్ని ఆచరిస్తారని రాఘవేంద్ర తెలిపారు. అలాగే ముప్పై ఒకటవ తేదీన స్వామివారికి పుష్పయాగం నిర్వహిస్తామని, సాయంత్రం నాలుగు గంటలకు లక్ష్మీ గణపతి హోమం పూర్ణాహుతి నిర్వహించి లడ్డూ వేలం అనంతరం మేళతాళాలతో వైభవంగా స్వామివారిని నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తామని రాఘవేంద్ర తెలియజేశారు. ఈ ఉత్సవాలను దినేష్, సూర్య, బాలసాయి, శశాంక్, రాము, పవన్, వరుణ్, వినయ్, కొల్లూరు సాయి, రవితేజ, భార్గవులు పర్యవేక్షిస్తున్నట్లు రాఘవేంద్ర తెలిపారు. పూజా కార్యక్రమాల్లో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.